వేరే జిల్లాలకు సంబంధించినటువంటి దాదాపు 494 చెక్కులు మరి 1,31 లక్ష రూపాయలకు సంబంధించినటువంటి చెక్కులు రావడం జరిగింది. మరి చాలా మంది మీరు అన్నట్టుగా చాలా మందికి ఏంటంటే మేము అంతకుముందు ఇచ్చినాం, గత ప్రభుత్వంలో మేము ఇవ్వడం జరిగింది, మాకు చెక్కులు రాలేవని చెప్పేసి ఇప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా చెప్పడం జరిగింది. వాస్తవమే అది. లాస్ట్ టైం అంటే మనం ఇచ్చినటువంటి గత ప్రభుత్వంలో మనం ఏవైతే దరఖాస్తులు ఇచ్చుకోవడం జరిగిందో వాటన్నిటిని కూడా మెల్లమెల్లగా ఎంక్వైరీ పంపించేసి మరి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఈ విషయం ప్రస్తావించినప్పుడు వాటిని ప్రత్యేకంగా మరి ఎంక్వైరీ చేయించి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరు కూడా చింతపడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు కొన్ని చెక్స్ రావడం జరిగింది, కానీ ఇంకా కూడా రావాల్సిన చాలా చెక్స్ ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా మెల్లమెల్లగా ఎంక్వైరీ చేసుకొని రావడం జరుగుతుంది. నేను కూడా మరి మేమందరం కూడా మరి ప్రత్యేకంగా ఎవరికైతే రాలేదో వాటిని మనం ఇచ్చినటువంటి దరఖాస్తులను బేస్ చేసుకుని ఎంక్వైరీ చేయించి అవి వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన ప్రతి దరఖాస్తుకు తప్పకుండా మనకు చెక్ వస్తుంది ఎంతో కొంత. గత ప్రభుత్వంలో ఏంటంటే కొంచెం ఎక్కువ అమౌంట్ వచ్చింది, కానీ ఈ ప్రభుత్వంలో చాలా తక్కువ ఇస్తున్నారని చెప్పేసి చెక్కులు చూస్తే తెలుస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఒక CMRF కింద మరి చెక్కులు పంపిణీ చేసే విధంగా కూడా చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నా. మనందరికీ తెలిసిందే ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. కాబట్టి మనం ఆరోగ్యం బాగుంటే మనం ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగాలేకపోతే ఏం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండే విధంగా మనందరం కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు సీజనల్ డిజీజెస్ అంటే ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి డిజీజెస్ చాలా వస్తూ ఉన్నాయి. ప్రత్యేకంగా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. తర్వాత డెంగ్యూలో రోజులు వామిటింగ్స్ వచ్చేటువంటి కార్యక్రమాలు, అటువంటి డిసీజెస్ కూడా ఇప్పుడు రావడం జరుగుతుంది. కాబట్టి మనము శుభ్రంగా ఉంటూ మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకున్నట్టయితే వీటికి దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి మా సర్పంచ్లు మాట్లాడినట్టుగా, పెద్దలు మాట్లాడినట్టుగా ఈ ప్రభుత్వంలో కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఉంది. నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. మొన్ననే పచ్చదనం, స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కానీ ఏ గ్రామాల్లో కూడా కనీసం తక్కెడు మట్టి పోసినటువంటి సందర్భం లేదు, ఒక బ్లీచింగ్ పౌడర్ వేసినటువంటి సందర్భం కూడా లేదు. నేను డిపిఓతో మాట్లాడితే అక్కడక్కడ కొన్ని గ్రామాలకు పంపించడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు కాబట్టి మళ్ళీ డిపిఓ గారితో మాట్లాడి అన్ని గ్రామాలకు సంబంధించి కనీసం బ్లీచింగ్ పౌడర్, అదేవిధంగా ఫాగ్, మనకు ఏదైతే దోమల పోవడానికి ఫాగ్ ఉంటుందో ఆ ఫాగ్ కొట్టే విధంగా దానికి సంబంధించినటువంటి మెటీరియల్ తెప్పించేయాల్సిందిగా కూడా నేను కోరడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. 5 సంవత్సరాలకు 2,50,000 రూపాయలు మనకి ఇచ్చిందా లేదా? ఒక ఎకరాన్ని అట్లా మనం బేరే చేసుకొని చూసుకున్నట్టయితే మన అప్పులు కూడా అట్లనే ఉంటాయి. కానీ ఈ రుణమాఫీ కంటే కూడా మనకు రైతు భరోసా పైసలే ఎక్కువ పడ్డాయి, దాన్ని మనం గమనించాలని చెప్పేసి కూడా కోరుతాను. వీళ్ళేమో నమ్మించి మనం నిండా ముంచడం జరిగింది. ఏదైనా వారు ఇచ్చినటువంటి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో వేస్తామన్నది విఫలం కావడం జరిగింది. రైతుకు అర్హత ఉండి, వాళ్ళు చెప్పినటువంటి గైడ్ లైన్స్ అర్హత ఉండి ఇంకా చాలా మంది రైతులకు రుణమాఫీ రాలేదు. అటువంటి వాటిని బీఆర్ఎస్ పార్టీ మరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి రైతుల దగ్గర దరఖాస్తు స్వీకరించి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వారికి రుణమాఫీ వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. 40% వరకు మనం వైద్యానికి ఖర్చు పెడతాం, తర్వాత విద్య ఖర్చు పెడతాం. కాబట్టి మనం తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఖర్చులను కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఇటువంటి అనారోగ్యం వచ్చినప్పుడు మనకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా కూడా ఉచితంగా వైద్యాన్ని అందించడం జరుగుతుంది. మరి 10 లక్షల రూపాయల వరకు కూడా ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా వైద్యాన్ని అందించేటువంటి పరిస్థితి ఉచితంగా ఉంటుంది. దాంట్లో రానటువంటి వాళ్ళు చాలా మంది కూడా ఏంటంటే పాపం అప్పుల పాలై మరి ఈరోజు మనకు వైద్యం చేయించుకోవడం జరుగుతుంది. అటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈరోజు గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ మనకు CMRF చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే మీకు కొంత ఆర్థిక వెసులుబాటు కావడం జరుగుతుంది, మీ ఆరోగ్యం కూడా బాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో ప్రభుత్వం దీన్ని తీసుకొని రావడం జరిగిందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురండి, మీకు అందుబాటులో ఉంటాం, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాం, ఆ సమస్య పరిష్కారానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించినట్టయితే మీకు మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, 1,15,000, 1,20,000 ఎంతో వచ్చింది. అదేవిధంగా మన వెల్దుర్తి మండలానికి 41 చెక్కులు 12 లక్షల రూపాయల వరకు కూడా రావడం జరిగింది. వాటన్నిటిని కూడా పంపిణీ చేస్తాం. ఇప్పుడు ఇంకా కూడా ఎవరికైనా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే మీరు గాంధీ పోయినా, నీమ్స్కి పోయినా, లేకుంటే ఉస్మానియాకు పోయినా, ఏ హాస్పిటల్కి పోయినా మీరు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మీకు సహాయాన్ని అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ చెక్కుల ద్వారా అంటే ఇంకా కూడా రానటువంటి ఎవరైనా దరఖాస్తు చేసుకునేటువంటి వాళ్ళు కూడా తెచ్చియండి. దరఖాస్తు చేసి మీకోసం సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పిస్తాం. ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేద ప్రజలకు వైద్యానికి ఒక వరం లాంటిదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి చాలా ఆలస్యమైనప్పుడు కూడా ఈరోజు చెక్కులు పంపిణీ కార్యక్రమం చేసినందుకు సంతోషంగా ఉంది అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.